ఇదేం కూరమా? నేను వచ్చింది మీకు వచ్చింది. నేను ఇస్తాను. అదే కొద్దిగా మాడిఫై చేశారు. ఏ అందరు జాయిన్ కాలే ఈరోజా? దశల వారీగా అవుతున్నారు. రండి రండిరా. ఇంకా క్లాసులు ఏమైనా జరుగుతున్నాయా? అర్జున్ రెడ్డి, జెడ్పిఎస్ గాంధీ సంఘంలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో మధ్యాహ్న బడి భోజనాన్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏ రోజు ఏది మెనూ ఉందో ఆ మెనూ ప్రకారము మేము చేస్తున్నాం. మా పాఠశాలకు హాజరైన విద్యార్థులందరికీ మధ్యాహ్న బడి భోజనాన్ని ఇస్తున్నాము. తర్వాత మా ఉపాధ్యాయులని డేవారీగా అబ్జర్వేషన్లో లిస్ట్ అవుట్ చేసి వారంలో వాళ్ళకు డ్యూటీలు ఇవ్వడం అయింది. ఒక టేస్ట్ రిజిస్టర్ మెయింటైన్ చేయడం అయింది. ఆ రిజిస్టర్లో ప్రతిరోజు మా ఉపాధ్యాయులు టేస్ట్ చేసిన వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. రెండోది, పాఠశాల అభివృద్ధి పరంగా మా సాయశక్తుల ఎల్లవేళలా కృషి చేస్తున్నాము. మాకు ఈ సంవత్సరం ముప్పై తొమ్మిది మంది టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు అనుసరించి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా క్లాసులు నిర్వహిస్తున్నాము సబ్జెక్టుల వారీగా. దానికి సంబంధించిన ప్రభుత్వం ఇచ్చినటువంటి మెటీరియల్ కూడా మేము ఉపాధ్యాయులకు అందజేయడం జరిగింది. తర్వాత మా మా దగ్గర ఇవన్నీ మెటీరియల్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని ప్రింట్లు తీసి మెటీరియల్ని రెడీ చేసుకుని ఉన్నాము. దీని ప్రకారం చేస్తున్నాం. ఈ సంవత్సరము గత సంవత్సరం సెంట్ పర్సెంట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా సెంట్ పర్సెంట్కు మా శాయశక్తుల కృషి చేస్తున్నాం. మా ఉపాధ్యాయ బృందంతో సమన్వయం చేసుకుంటూ పాఠశాలను ముందుకు నడిపే కార్యక్రమంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాము.